Hi, hello, welcome to Rudra News. Hyderabad నడిబొడ్డున ఉన్న tank bund పర్యాటకులకు సరికొత్త అనుభూతిని పంచనుంది. ఇప్పటికే హుసేన్ సాగర్ ఒడ్డున కొత్త secretariat, NTR garden, Necklace Road, Sanjeevaiah park, Lumbini park, అతిపెద్ద అంబేద్కర్ విగ్రహం, తెలంగాణ అమరవీరుల జ్ఞాపకార్థం నిర్మించిన అమరజ్యోతి, కొత్త సెక్రటరియట్ టూరిస్టులను విశేషంగా ఆకర్షిస్తుండగా త్వరలోనే సాగర్ చుట్టూ మరో కీలక టూరిస్టు స్పాట్ నిర్మించనున్నారు. హుసేన్ సాగర్ సరికొత్త రూపు సంతరించుకోనుంది. ఈ మేరకు సీఎస్ శాంతికుమారి కీలక ఆదేశాలు జారీ చేశారు. తెలంగాణలో పర్యాటక అభివృద్ధికి అవకాశమున్న ప్రదేశాలను, వారసత్వ కట్టడాలను గుర్తించాలన్నారు. వాటిని కొత్త టూరిజం పాలసీలో పొందుపరచాలన్నారు. అందులో భాగంగా హైదరాబాద్లోని చారిత్రక కట్టడాల సందర్శనకు వచ్చే టూరిస్టుల కోసం tank bund, necklace road పరిసర ప్రాంతాల్లో స్కై వాక్ లాంటి ప్రాజెక్టు చేపట్టాలని సూచించారు. ఈ స్కై వాక్ సమీపంలోనే పలు ప్రాంతాల్లో గేమింగ్ జోన్లు, మినీ థియేటర్లు, ఫుడ్ కోర్టులు, ఓపెన్ థియేటర్లు అందుబాటులోకి తీసుకువచ్చేందుకు ప్రయత్నించాలన్నారు. తెలంగాణ ప్రభుత్వం చేపట్టనున్న నూతన టూరిజం పాలసీ 2025లో భాగంగా టెంపుల్, ఎకో, హెల్త్ టూరిజం ప్రాజెక్టులను అభివృద్ధి చేయాలన్నారు. తద్వారా టూరిస్టుల సంఖ్యను భారీ ఎత్తున ఆకర్షించడానికి ప్రతిపాదనలు సిద్ధం చేయాలని అధికారులకు సూచించారు. హైదరాబాద్ నగరంలో అనేక అందమైన ప్రదేశాలు ఉన్నాయని, వాటిని మరింత ఆకర్షణీయంగా తీర్చిదిద్దాలని సూచించారు. కాగా హుసేన్ సాగర్ చుట్టూ నిర్మించే స్కైవాక్ మొత్తం 10 కిలోమీటర్ల మేర నిర్మించే ఛాన్స్ ఉంది. ఈ 10 కిలోమీటర్లు వాకింగ్ చేస్తూ హుసేన్ సాగర్ అందాలను ఆస్వాదించవచ్చు. సైక్లింగ్, మార్నింగ్ వాక్ కు సైతం ఈ మార్గాన్ని వినియోగించుకోవచ్చునని అధికారులు తెలిపారు. 6 మీటర్ల వెడల్పుతో వీటిని ఏర్పాటు చేశారు. ఇందులోనే ఒక భాగం సైకిల్ ట్రాక్ కు, మరో భాగం వాకింగ్ మార్గానికి వేరువేరుగా అవసరమైన ఖాళీ స్థలాలు కేటాయించనున్నారు. టూరిస్టుల నుంచి కొంత టికెట్ రూపంలో డబ్బులు వసూలు చేసి ఆదాయాన్ని కూడా సమకూర్చుకునేందుకు తెలంగాణ సర్కార్ యోచిస్తుంది. ఇలాంటి మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.